మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. First మనం చూసుకోవచ్చు, రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, ఆ భారతదేశం మొత్తం మతం పిచ్చి అనేది ఈ మధ్య బాగా ఎక్కువైంది. చదువుకునే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మతం పిచ్చి అనేది బాగా ఎక్కువైంది. సో మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లోని నాచారం పరిధిలో ఒక స్కూల్లో ఈరోజు ఒక విషాదకర ఘటన జరగడం జరిగింది. అయ్యప్ప స్వామి మాలలో ఉన్న చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వస్తున్నప్పుడు ఏదైతే ఆ స్కూల్ యాజమాన్యం అయితే ఆ పిల్లల్ని అయితే స్కూల్లో రానియకుండా బయట అయితే నిర్బంధించడం జరిగింది. అదేవిధంగా ఎండలో నిలబెట్టారండి ఆ పిల్లల్ని. సో అయినా సరే ఆ పిల్లలు నల్ల వస్త్రధారణ వేసుకోకుండా స్కూల్ యూనిఫామ్ వేసుకొని స్కూల్కి వెళ్ళారు. లోపల కేవలం మాల ఉందని వాళ్ళైతే స్కూల్కి రానియకుండా అయితే చేయడం జరిగింది. సో ఒకసారి విజువల్ చూసుకోవచ్చు. ఇదే ఆ school, Saint Peter's model school. So ఈ స్కూల్ పేరు అనేది. సో ఆ పిల్లల దాడి చూగో, అప్పటికి ఆ పిల్లలు ఆ స్కూల్ యూనిఫామ్ వేసుకొచ్చారు. అయ్యప్ప స్వామి ధరించిన పక్క వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఆ పిల్లల్ని బయట కూర్చోబెట్టారని వాళ్ళ ఎవరైతే ఆ పిల్లల పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ అయితే రావడం జరిగింది. అయ్యప్పలు వచ్చి ఆ స్కూల్ బయట అయితే కూర్చొని నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఈ పిల్లల దుస్తులు చూసుకోవచ్చు. పిల్లలు కేవలం స్కూల్ డ్రెస్ వేసుకొని స్కూల్కి రావడం జరిగింది. అయినా సరే ఆ స్కూల్ యాజమాన్యం అయితే వీళ్ళిద్దరిని అయితే బయటికి పంపించడం జరిగింది. అంటే లోపల బాబు లోపల ఉన్న ఏ అయితే ఆ మాల ఉందో ఆ మాల ఉందని ఆ స్కూల్ యాజమాన్యం అయితే పిల్లల్ని బయటికి పంపించడం జరిగింది. ఒకసారి ఆ పిల్లల మాటల్లో విందాం అసలు ఏమన్నారు ఏందనేది. సో చూపిస్తాను కదా, ఇంకో స్వామి లోపల దండ ఉంది, ఆ దండ వల్లే కేవలం స్కూల్కి రానియట్లేదని పక్కన ఇంకొక స్వామి అయితే చెప్పడం జరుగుతుంది. అసలు ఆ స్కూల్ దగ్గర అసలు ఏమైంది అనేది వాళ్ళ పేరెంట్స్ మాటలో విని తెలుసుకుందాం. సో ఇది చూడండి ఒకసారి.
స్కూల్లో కూడా అట్లాంటి నియమం కనబడతలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి జాన్సన్ స్కూల్, డెక్కన్ స్ప్రింగ్ స్కూల్, అక్కడ ఉన్నటువంటి ఇంకా జాన్సన్ స్కూల్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఈ లోకల్ కమలా మెమోరియల్ స్కూల్, మల్లారెడ్డికి సంబంధించిన స్కూల్లో కూడా మాల విషయంలో ఏ అట్లాంటి అబ్జెక్షన్ లేదయ్యప్ప. వాళ్ళు యూనిఫామ్ లేకుండా ఇంకా మాల నల్లటి బట్టలు వేసుకొని అయ్యప్పని పూజించుకుంటూ పోతున్నారు. కానీ మరి ఈ స్కూల్లో ఎందుకు ఇట్లా మరి తీసుకుని మరి మొత్తం బొట్టు
మీ స్కూల్లో విషయం చెప్పండి. మీ స్కూల్లో అప్పి చేసుకున్నప్పుడు మెన్షన్ చేయండి.
అయ్యప్ప
మీ స్కూల్లో అప్పి చేసుకున్నప్పుడు దానిలో మాల మెన్షన్ చేయండి.
ఆ స్కూల్ ఏమంటుంది కదా, ఆ స్కూల్ ఏమంటుందా, ఆ స్కూల్ ఏమంటుంది కదా, బొట్టు పెట్టుకున్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా ముందు తీసిచ్చి పంపించాలి.
పంపించేసేయండి.
క్రిస్టియన్లని మతంలో ఉన్న వాళ్ళని తీసుకో, క్రిస్టియన్ల మతంలో జాయిన్ చేయించుకో.
మీ స్కూల్లో
అర్థమైందా? ఇప్పుడు చూసిందా స్కూల్లో టీచర్ ఏమంటుందా?
మీరు పోతారా స్వామి చర్చిలకు చెప్పులు వేసుకుని? చర్చిలకు పోతారా మీరు చెప్పులు వేసుకుని?
ఆ స్కూల్?
చూసాం కదా, ఏదైతే స్కూల్ యాజమాన్యం ఉందో, డెక్కన్ ఆ పీటర్ స్కూల్ ఏదైతే ఉందో సో ఈ స్కూలే అది. సో స్కూల్ యాజమాన్యం కూడా చాలా దురుసుగా అయితే ఆ స్వామిని అయితే చెప్పడం జరుగుతుంది. అవసరమైతే నువ్వు వెళ్ళి ఆ స్కూల్లోనే జాయిన్ చేయించుకోబో మీ పిల్లల్ని అన్నట్టుగా ఆ స్కూల్ యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ స్వామి మాటల్లో విన్నాము. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో ఏ అయితే స్కూల్ యాజమాన్యం తరపున ఉన్న టీచర్స్ కూడా ఉన్నారు కదా, టీచర్స్ కూడా అదే చెప్తున్నారు, అవసరమైతే వెళ్ళి నీ పిల్లల్ని ఆ స్కూల్లో వెళ్ళి జాయిన్ చేయించుకో, మా స్కూల్లో వద్దన్నట్టుగా అయితే ఆ స్వామిలతో అయితే అనడం జరుగుతుంది. సో ఒకటి మనం చూసుకోవచ్చు, ఆ పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాల ధారణ అంటే కేవలం మాల ఒక్కటే లోపల ఉంది, వస్త్రధారణ కూడా సేమ్ స్కూల్కి ఎలా వెళ్తారో అలానే వెళ్ళారు. అలా వెళ్ళినంత మాత్రాన పిల్లల్ని బయట కూర్చోబెట్టాల, పిల్లల్ని కొట్టారంట మాలలో ఉన్న పిల్లల్ని బయట కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే వాళ్ళ పేరెంట్స్తో కూడా చాలా దురుసుగా మాట్లాడడం జరుగుతుంది. పేరెంట్స్ కూడా చాలా ధర్నాలాగా చేపట్టి ఆ స్కూల్లో ఎదురైతే బైఠాయించడం జరిగింది. అంటే ఒకటి అసలు ఆ స్కూల్ పేరు Saint Peter's model school, school పేర్లు అసలు దేవుడి పేర్లతో పెట్టకూడదు. ఇక్కడ ఎందుకు పెట్టారు మరి? ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి క్రిస్టియానిటీకి సంబంధించి, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి? పదుల సంఖ్యలో వందల సంఖ్యలో అయితే క్రిస్టియానిటీకి సంబంధించి చాలా స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్ ఉన్నంత మాత్రాన ఆ స్కూల్ కేవలం క్రిస్టియన్స్ వెళ్ళట్లేదు, హిందువులు వెళ్తున్నారు, ముస్లిమ్స్ వెళ్తున్నారు, క్రిస్టియన్స్ అందరూ వెళ్తున్నారు. సో అలాంటి సమయంలో కేవలం హిందూ మతం సంబంధించిన ఏ అయితే అయ్యప్ప స్వామి ఉన్నారో వాళ్ళ వాటికి ఆపడం అనేది చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు కేవలం ఆ ఫోర్త్ ఫిఫ్త్ స్టాండర్డ్ చదువుకునే పిల్లల్ని ఆ విధంగా ఎండలో బయట పెట్టి బయట నుంచో పెట్టి వాళ్ళ మీద చేసుకోవడం చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధకు గురవుతారో చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక మాలలో ఉన్న స్వామిని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తాకడం కూడా తప్పే. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు. ఎందుకంటే ఎంతో గౌరవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని పూజిస్తున్నప్పుడు మీ స్కూల్లో కూడా అంటే లైక్ ఆ సెయింట్ పీటర్స్ ఏదైతుందో క్రిస్టియనిటీ స్కూల్, సో ఆ క్రిస్టియనిటీ స్కూల్లో కూడా ఆ విధంగానే ఉంటాయి. బట్ ఈ విధంగా ఆ హిందూ మతం సంబంధించిన ఏదైతే అయ్యప్ప భక్తుల్ని ఈ విధంగా వ్యక్తిత్వ హననం చేయడం అనేది చాలా తప్పు అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ సెయింట్ పీటర్స్ మోడల్ స్కూల్ అనేది వాళ్ళ యాజమాన్యం కూడా చాలా పూర్తిగా తప్పు ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు ఉన్నారు. సో కేవలం వీళ్ళనే పాయింట్అవుట్ చేసి, హిందువులనే పాయింట్అవుట్ చేసి, అయ్యప్ప భక్తులనే పాయింట్అవుట్ చేసి బయట కూర్చోబెట్టడం జరిగింది. సో అదే స్కూల్లో చాలా మతస్థులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ అందరూ ఉన్నారు. బట్ కానీ వీళ్ళని పాయింట్అవుట్ చేసి బయట కూర్చోబెట్టడం అనేది చాలా అగౌరవపరిచినట్టు ఉంది. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమన్నారంటే, మా పిల్లల్ని ఆ స్కూల్కి పంపించుకుంటాం అంటే అలా పంపించుకుంటాం అని చెప్పకుండా వీళ్ళ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్కి పంపించుకోండి అన్నట్టుగా అయితే దురుసుగా ప్రవర్తించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా హిందూ సంఘాలు మేలుకోవాలి. అదేవిధంగా పోలీసు వారు కూడా పిల్లలకి అదేవిధంగా తల్లిదండ్రులకు అండగా ఉండాలని తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఎందుకంటే స్కూల్స్ అనేది స్కూల్స్ లాగానే ఉండాలి, ఒక కార్పొరేట్ లైఫ్ అది. సో డెఫినెట్గా వాళ్ళ ఇష్టం అది, I agree. ఎందుకంటే ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు డెఫినెట్గా యూనిఫామ్ వేసుకెళ్ళాలి, లేకపోతే మంచి మంచి స్కూల్కి సంబంధించిన యూనిఫామ్ కావచ్చు, షూ కావచ్చు, అన్నీ వేసుకుని వెళ్ళాలి. కానీ ఈ 30-40 రోజులు ఏదైతే భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామితో పూజలు చేపించి అయ్యప్పని ఆ శబరిమల తీసుకెళ్లే క్రమంలో ఈ 40 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. సో అలాంటి సమయంలో వ్యక్తిత్వం అదేవిధంగా ఈ భక్తిని చాలా శ్రద్ధతో చేస్తూ ఉంటారు కాబట్టి సో అలాంటి సమయంలో వీళ్ళని కించపరిచే విధంగా మాట్లాడేది అనేది చాలా తప్పు. సో అదేవిధంగా ఏ అయితే ఈ సెయింట్ పీటర్స్ మోడల్ స్కూల్ మీద కూడా గవర్నమెంట్ చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం.